Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో మీకు కనిపిస్తున్న grass వచ్చేసి hedge Lucerne grass అన్నమాట. సో ఇది వచ్చేసి hedge Lucerne. సో దీన్ని టూ ఇయర్స్ బ్యాక్ నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆన్లైన్లో తెప్పించి వేయడం జరిగింది. సో దాని తర్వాత వేరే grass ఉండే, ఆ grass ఇది మొత్తం దున్నేసినా కూడా ఇదైతే మళ్ళీ దాన్ని సీడ్స్ అయితే భూమిలో పడడం వల్ల మళ్ళీ రావడం జరిగింది అన్నమాట. ఇదైతే మంచి ఫుడ్ అన్నమాట ఎనిమల్స్కి. సో ఇది పప్పు జాతి పశుగ్రాసానికి చెందింది. దీనిలో మనకు అత్యధిక ప్రోటీన్ కలిగి ఉండడం and twenty two percentage protein అయితే మనకి ఫుడ్లో ఉంటుంది. గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, ఆవులు, గేదెలు, కుందేళ్ళ పెంపకంలో ఇదైతే చాలా ఈజీగా యూజ్ అవుతుంది. మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ పశుగ్రాసం వేయడం వల్ల మనకు పాల ఉత్పత్తితో పాటు మాంసం ఉత్పత్తి అయితే చాలా బాగా పెరుగుతుంది. మొదటి కటింగ్ వచ్చేసి మనకు త్రీ మంత్స్ వరకు అయితే వస్తుంది. దాని తర్వాత కటింగ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఫిఫ్టీ డేస్ లోపు అయితే రావడం జరుగుతుంది. అండ్ ఒక్కసారి పెట్టుకుంటే దాని సీడ్స్ అలా పడుతూ డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ అలా పెరిగిపోతుంది. ఎగ్జాక్ట్లీ సుబాబుల్ చెట్ల లెక్క సేమ్ సుబాబుల్ కూడా ఒక చెట్టు ఉంటే సరిపు, ఒక చెట్టు ఉంటే ఎలా దాని సరౌండింగ్ అలా చెట్లు అవుతూ ఉంటాయో సో ఇది కూడా అంతే, అంత ఈజీగానైతే ఇది చావదు. అండ్ ఇంకోటి ఏంటంటే దీన్ని కట్ చేయాల్సిన అవసరం లేదు, అంటే I mean chop cutting చేయాల్సిన అవసరం లేదు. సో డైరెక్ట్ అయితే మనం గోట్స్ కావచ్చు, షీప్స్ కావచ్చు, గేదెలకు, ఆవులకు అన్నిటికైతే ఇచ్చేయచ్చు. ఒక రెండు మూడు డిసడ్వాంటేజ్లు అయితే ఉన్నాయి. సో మొదటిది వచ్చేసి ఇది కట్ చేసిన వెంటనే మనమైతే ఎనిమల్కి అయితే ఫీడ్ చేయాలి, ఎందుకంటే దీని ఆకులన్నీ రాలిపోతాయి అన్నమాట. అంత సన్నగా ఉంటాయి కాబట్టి రాలిపోతాయి. అండ్ సెకండ్ ఏంటంటే దీని ప్రొడక్షన్ అయితే చాలా తక్కువ వస్తుంది మనకు. సో అందుకే దీన్ని మెయిన్ ఫుడ్గా కాకుండా ఒక ఫుడ్లో ఒక భాగంగా పెట్టుకుంటే it's better. So ఇదండి. Thank you thank you for watching.